హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. కొంచెం ఫంక్షన్స్ హడావిడిలో అటు ఇటు తిరగడంతో కొంచెం వాయిస్లోని బేస్ మిస్ అయింది, వాయిస్ కొంచెం పాడైంది. అందుకే మరొక 2-3 ఎపిసోడ్స్ టైం కల్లా సెట్ అయిపోతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 84. ఎవరైనా ఒక్కసారే మోసపోతారు విద్య, పదే పదే మోసపోరు. అందులోనూ నీ చీప్ ట్రిక్స్కి నేను మళ్ళీ ఎలా మోసపోతాను అనుకున్నావు? ఒకసారి వాయిస్ రికార్డింగ్ చేసి నాకు చెక్ పెట్టాలని ప్రయత్నించావు. ఇప్పుడు మళ్ళీ నా సహాయం అడుగుతున్నట్టుగా నటిస్తూ పూర్తిగా నా అడ్డు తప్పించాలని ప్రయత్నిస్తున్నావని అర్థమవుతోంది. అందుకే ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ అంటూ రివాల్వర్ సెట్ చేసి షూట్ చేయడానికి సిద్ధపడింది సాగరిక. ఏంటి మేడం ఇది, నన్ను షూట్ చేస్తున్నారు ఏంటి? గన్ నా వైపు పెట్టారేంటి మేడం? నాకు చాలా టెన్షన్గా ఉంది, ముందు దించండి మేడం అంటూ కంగారుగా అడిగింది విద్య. నీలాంటి నమ్మక ద్రోహులను ఇలా నిలువునా కాల్చేయాలి తప్ప పొరపాటును కూడా క్షమించి విడిచిపెట్టకూడదు విద్య అంటూ కసిగా చెప్పింది సాగరిక. అదేంటి మేడం అలా అంటారు? నాకెవరైనా సహాయం చేస్తే వాళ్ళని జీవితకాలం గుర్తుపెట్టుకుందాను తెలుసా? అటువంటిది నాకు ఇంత సహాయం చేసిన మిమ్మల్ని నేను మోసం చేయడం ఏంటి మేడం? నాకు చిన్న సహాయం చేసినా నేను మర్చిపోను అంటున్న విద్య మాటలకు పగలబడి నవ్వింది సాగరిక. ఏంటి, నువ్వు చిన్న సహాయం చేసినా గుర్తుపెట్టుకుంటావా? ఈ కాకమ్మ కబుర్లు వేరొకరి దగ్గర చెప్పు, నమ్ముతారేమో ట్రై చేయి, అంతేకాని నా దగ్గర కాదు. చిన్నతనంలోనే నిన్ను చేరదీసి తన కుటుంబంలో ఒకరిగా చేసుకున్న వర్షిణిపై కొంచెం కూడా కృతజ్ఞత లేకుండా రాబందులా పీకు తింటున్నావు. మంచిగా నటిస్తూనే వెన్నుపోటు పొడుస్తున్నావు. అటువంటిది ముక్కు మొహం తెలియని నన్ను మోసం చేయవని ఎలా నమ్మాలి? అందుకే నిన్ను 1% కూడా నమ్మను అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని కోపంగా చెప్పింది సాగరిక. అయ్యో మేడం, మీకెలా చెప్పాలి? మీరు పూర్తిగా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ముందు మీరు ఆవేశపడకండి. అనవసరంగా ఏమాత్రం చెయ్యి స్పీడ్గా టచ్ అయినా బుల్లెట్ వచ్చి నా తలలో దూరి నా తల పుచ్చకాయలా పగిలిపోతుంది మేడం. కాస్త ఆలోచించండి, నాకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి అంటూ విపరీతమైన కంగారు పడింది విద్య. అవకాశం ఇస్తే ఆకాశాన్ని కూడా అరచేతిలో మడిచేసే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు విద్య. కాబట్టి నీకు ఇక అవకాశాలు లేవు, కేవలం ఒక్కటే అవకాశం ఉంది. మళ్ళీ జన్మలోనైనా ఇలా వేరొకరిని మోసం చేసి వాళ్ళ చేతుల్లో చనిపోయే పరిస్థితి రాకుండా మంచిగా జీవితం ఇమ్మనమని ఆ దేవుణ్ణి కోరుకో అని చెప్పి గన్ సెట్ చేసి డైరెక్ట్గా విద్య తలకి షూట్ చేసింది సాగరిక. అంతే, ఒక్కసారిగా గట్టి శబ్దంతో గన్లో ఉన్న బుల్లెట్ వాయువేగంతో గన్ నుండి బయటకు వెళ్ళింది. ఆ శబ్దానికి చుట్టూ ఉన్న పక్షులు కూడా తమ గూళ్ళు వదిలేసి ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాయి. ఏం జరిగిందో అర్థం కాక చుట్టూ ఉన్న కొద్దిమంది జనం అవాక్కవుతూ ఉండిపోయారు. విద్యకు అయితే తన ప్రాణాలు గాల్లోనే కలిసిపోయాయేమో అనిపించింది. అందుకే గట్టిగా కళ్ళు మూసుకుని విద్య ఉండిపోయింది. కాసేపటికి ఏవో మాటలు వినిపించడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఒళ్ళంతా తడిమి చూసుకున్న విద్యకు తను ఇంకా చనిపోలేదు అని అర్థమైంది. బ్రతుకు జీవుడా అని ఊపిరి పీల్చుకుని ఎదురుగా చూసింది. ఆంటీ, నన్ను వదలండి ఆంటీ. ఈరోజు ఈ విద్య అంతం అవ్వాల్సిందే. ఎంత ధైర్యం ఉంటే నన్ను మోసం చేస్తుంది. ప్లీజ్ ఆంటీ, నన్ను విడిచిపెట్టండి అంటూ గొడవ చేస్తోంది సాగరిక. ఎవరో ఒక వ్యక్తి తన చేతిలో గన్ తీసుకుని సాగరికకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె ఇటువైపు తిరిగేసరికి చూసి వెంటనే రాజేశ్వరీదేవి అని గుర్తుపట్టింది విద్య. తను విద్యను అక్కడ చూస్తే ఏం ప్రమాదం జరుగుతుందోనని భయపడింది. నెమ్మదిగా అక్కడి నుండి పారిపోదాం అనుకుంది విద్య. కానీ పారిపోతే ఖచ్చితంగా తను తప్పు చేసినట్లే రుజువవుతుంది. తను చేయని తప్పుకు ఎందుకు భయపడాలి అనిపించింది మనసులో. అందుకే అక్కడే నిలబడి జరుగుతున్నదంతా కన్నార్పకుండా చూస్తోంది విద్య, కాస్త టెన్షన్ పడుతూనే. కాసేపు రాజేశ్వరికి సాగరికకు మధ్య వాదన జరిగింది. చివరకు ఎలా అయినా విద్యను చంపేస్తానంటూ కసిగా వచ్చి విద్య మీద పట్టుకోబోతున్న సాగరిక చేతులు పట్టుకుని ఆపింది విద్య. ఏంటి మేడం ఇది? మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అసలు మోసం చేశాను మోసం చేశాను అంటున్నారు కదా, నేను మీకు ఏం మోసం చేశానో ముందు చెప్పండి. నిజంగానే నేను ఆ తప్పు చేశానో లేదో, మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించానో లేదో కనిపెట్టండి. అంతేకాని అలా ముందు వెనక కొంచెం కూడా ఆలోచించకుండా చంపేస్తాను, పొడి చేస్తాను, కాల్చేస్తాను అంటే ఒప్పుకుంటాను అనుకుంటున్నారా? అయినా మీరు నన్ను చంపితే ఏమొస్తుంది మేడం? మహా అయితే 2 నిమిషాల్లో నా ప్రాణం పోతుంది. కానీ మీరు బ్రతికున్నంతకాలం స్వరూప్తో కాదు, రాజమండ్రి జైలుతో సహవాసం చేయాల్సి వస్తుంది. ఇంత పబ్లిక్ ఏరియాలో ఒక మనిషిని చంపేస్తే ఎవరైనా విడిచిపెడతారా? అది ఆలోచించకుండా అనవసరంగా ఎందుకు మేడం అరుస్తారు అంటూ గట్టిగానే అడిగింది విద్య, కాస్త ధైర్యం తెచ్చుకుని. విద్య మాటలు అన్నీ విన్నది రాజేశ్వరి. ఇంతకీ ఈ రాజేశ్వరి సీన్లోకి ఎప్పుడొచ్చిందా అని ఆలోచిస్తున్నారు కదా, అదేనండి మన సాగరిక ముందు వెనక ఆలోచించకుండా విద్యకు షూట్ చేసేందుకు రివాల్వర్ ఎక్కుపెట్టి సరిగ్గా గన్ షూట్ చేసే సమయానికి రాజేశ్వరి అక్కడికి వచ్చింది. సాగరిక చేతిని పైకి ఎత్తడంతో బుల్లెట్ విద్య బుర్రలోకి కాకుండా గాల్లోకి ఎగిరిపోయింది. దాంతో విద్యకు మంచి అవకాశం దొరికింది, బ్రతికి బయటపడింది. సాగరిక ఆవేశం చూసి తన్ను ఆపి మందలించింది రాజేశ్వరి. సాగరిక, కనీసం తనకున్న తెలివితేటలు కూడా నీకు లేవు. ఎంతసేపు ఆవేశపడ్డం కాదు, ఆలోచనతో ఏదైనా చేయాలి. చెబితే కోపగించుకుంటావు. ఇంతకు ముందు కూడా ఇలాగే తొందరపడ్డం వల్లనే ఈరోజు ఆ వరుణ్ వర్షిణీలకు అవకాశం ఇచ్చినట్లుగా అయింది. స్వరూప్ ముందు తప్పు చేసిన దానిలా తలదించుకోవాల్సి వచ్చింది. ఇంకా ఈ అవసరం లేని ఆవేశం ఎందుకు చెప్పు అంటూ నచ్చ చెప్పారు అక్కడికి వచ్చిన రాజేశ్వరి సాగరిక ఆవేశాన్ని తగ్గించేందుకు ప్రయత్నిస్తూ.
ప్లీజ్ ఆంటీ, నన్ను ఆపకండి, దీని వేషాలు మీకు తెలియదు అంటూ ఆవేశపడుతున్న సాగరికను తన వైపు తిప్పుకుని, ఇక చాలని చెప్పాను కదా సాగరిక, జరిగిందేదో జరిగిపోయింది, ముందు తరువాత ఏం చేయాలనేది ఆలోచించు. నీకు కోపం వచ్చింది కదా అని ఎదుటి వ్యక్తిని చంపేస్తే తర్వాత నీ జీవితం ఏమవుతుంది అది ఆలోచించుకో. మీ నాన్నగారి పరువు ప్రతిష్ట ఏమవుతాయో అది ఆలోచించుకో. అంతేకాని మొండిగా మాట్లాడడం, అర్ధరహితంగా పనులు చేయటం వల్ల ఒరిగేదేమీ లేదు అన్న రాజేశ్వరి మాటలకు కాస్త స్థిమితపడింది సాగరిక. అందుకే కొంచెం నెమ్మదించింది. ఇక అదే అదునుగా మొదలుపెట్టింది విద్య. మేడం, నేను మా అక్కని మోసం చేస్తున్న మాట నిజమే, కానీ అది కావాలని కాదు. తన వల్ల, తన తండ్రి వల్ల మా అమ్మ అనుభవిస్తున్న మానసిక బాధను చూసి నాలో వాళ్ళ మీద కోపం, ఆవేశం పెరిగాయి. అరే, ఒకే ఇంట్లో ఉన్నా కూడా అందరూ వర్షిణీనే గొప్పగా చూస్తారు, మరి నాకు కష్టంగా అనిపించదా? అన్నీ దానికే దొరుకుతాయి, నాకు బాధగా అనిపించదా? అలా అని ఎదుటి వ్యక్తులను కూడా అలానే మోసం చేస్తాననుకుంటున్నారా? అసలు మీకు జరిగిన మోసం ఏంటో, ఆ వరుణ్ వర్షిణి వచ్చి మిమ్మల్ని ఎందుకు నిలదీశారో, ఏమని నిలదీశారో చెప్పండి. అది నిజమో కాదో మీకే అర్థమవుతుంది అంది విద్య కాస్త ఆవేశంగానే. ఇటు చూడు విద్య, నీ గురించి నాకు పూర్తిగా తెలియదు. నిజానికి వర్షిణి పెళ్లి జరగకుండా ఆపింది నువ్వే అని కూడా నాకు నిన్నటి వరకు తెలియదు. నువ్వు ఎందుకు ఇలా చేశావన్నది పక్కన పెడితే, నువ్వు సాగరికకు సహాయం తీసుకుని నీకు కావాల్సింది నెరవేర్చుకున్నావు. మళ్ళీ ఎందుకు సాగరికను టార్గెట్ చేశావు? అన్యాయంగా అందరికీ దొరికిపోయేలా చేశావు. ఎందుకు తన మాటలు రికార్డ్ చేసి మీ అక్కకి బావకి వినిపించావు అంటూ అడిగారు రాజేశ్వరి సూటిగా విద్య వైపు చూస్తూ. ఏంటంటే ఇది? మాటకి ముందు మాటకి తరువాత నేను రికార్డింగ్ చేశాను అంటున్నారు. అసలు మాటలు రికార్డింగ్ చేయాలంటే నా దగ్గర స్మార్ట్ మొబైల్ ఉండాలి కదా ఆంటీ. నా దగ్గర ఉండే మొబైల్ ఇది మాత్రమే అంటూ ఒక పాతకాలం నాటి చిన్న కీప్యాడ్ లాంటి డొక్కు మొబైల్ తీసి చూపించింది విద్య. అరే, దీంతో ఫోనే సరిగ్గా వెళ్ళదు, ఎదుటివారి మాటలు కూడా రికార్డింగ్ అవుతాయా? ఆవేశపడితే చాలదా ఆంటీ, కాస్త ముందు వెనక ఆలోచించమని చెప్పండి మీ సాగరికకు అని విసుక్కుంది విద్య. ఏంటిది సాగరిక, తనేమో అలా మాట్లాడుతోంది, నువ్వేమో తనే నిజం బయటపెట్టింది అంటున్నావు. అసలు ఏంటిదంతా? అంటే నువ్వు ఆలోచించిందంతా కేవలం కల్పితమా? నేను రావటం ఒక్క క్షణం ఆలస్యం అయ్యుంటే అనవసరంగా తన ప్రాణాలే పోయి ఉండేవి, నీకు శిక్ష పడి ఉండేది. ఇంత అనాలోచితంగా ఎందుకు పనులు చేస్తున్నావు సాగరిక అంటూ నిలదీసేలా ఆవేశపడి అడిగారు రాజేశ్వరి.
విద్య రాజేశ్వరి మాటలు విన్న తరువాత సాగరిక కాసేపు ఆలోచించి, ఒక్క నిమిషం ఆగండి ఆంటీ అని వెంటనే తన ఫోన్ బయటకు తీసి విద్యకు కాల్ చేసింది. వెంటనే విద్య చేతిలో ఉన్న ఆ చిన్న ఫోన్ రింగ్ అయింది. అది చూసిన విద్య ఇంకా రెచ్చిపోయింది. ఎప్పటికైనా నమ్ముతారా, నా దగ్గర ఉన్నది ఇదే ఫోన్. మీరు ఇచ్చిన డబ్బులు వెంటనే తీసి ఖర్చు పెడితే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా అని ఇంకా బయటకు తీయలేదు. అందుకే నా అదృష్టం కొద్దీ ఇంకా ఈ ఫోనే వాడుతున్నాను. లేకపోయి ఉంటే నెత్తి నోరు బాదుకుని నిజం చెప్పినా కూడా నా మాట నమ్మేవారు కాదు కదా. ప్లీజ్ మేడం, ఇప్పటికైనా ఆలోచించండి. ఈ ఫోన్తో నేను ఎలా వాయిస్ రికార్డింగ్ చేస్తాను, ఎలా అందరికీ వినిపించి మీరే తప్పు చేశారు అని నిరూపిస్తాను? అయినా మీరు తప్పు చేశారు అని చెప్తే నేను కూడా దొరికిపోతాను కదా, ఆ మాత్రం తెలివితేటలు నాకుండవా అంది విద్య. వెంటనే విద్య మాటలకు కాసేపు సాగరిక ఆలోచించడం మొదలుపెట్టింది. అయితే మరి నిజం వాళ్ళకి ఎలా తెలిసింది అంటూ తల పట్టుకుంది. ఒక్క నిమిషం మేడం, మీరు కంగారు పడకండి. అసలు ఏం జరిగిందో, ఆ వర్షిని వరుణ్ వచ్చి మీకు ఏమని వార్నింగ్ ఇచ్చారో, ఏమని చెప్పారో మొత్తం ఒకసారి రివైండ్ చేసుకుని నాకు చెప్పండి. అలా అయితే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందో ఈజీగా కనిపెట్టచ్చు అంది విద్య. వెంటనే సాగరిక జరిగిన విషయం మొత్తం గుర్తు చేసుకుని వివరంగా చెప్పింది. అంతా విన్న తరువాత చిన్నగా నవ్వింది విద్య. అది వాళ్ళు డైరెక్ట్గానే నిజం చెప్పారు, మీ బుర్రకే ఎక్కలేదు, అందుకే నేను తప్పు చేశానంటూ ఇలా డైరెక్ట్గా గన్ పట్టుకుని వచ్చి షూట్ చేయడానికి ప్రయత్నించారు. అయినా సిస్టర్ దొరికింది, డాక్టర్లా యాక్ట్ చేసింది. తను వాళ్లకు తెలిసిన వాళ్ళ హాస్పిటల్లోనే పని చేస్తోంది అని వాళ్ళు అంత క్లియర్గా చెప్పారు కదా మేడం. అయినా అదంతా పక్కన పెట్టి నేనే నిజం చెప్పాను అని మీకెలా అనిపించింది? నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు మేడం. మీరు ఎంతో తెలివైన వాళ్ళు అనుకున్నాను, కానీ ఇంత తెలివి తక్కువగా ఆలోచిస్తారని అస్సలు ఊహించలేదు మేడం, చచ్చా అంటూ కాస్త నిస్సాకారంగానే మాట్లాడింది విద్య అలుసు తీసుకుని. దాంతో కోపం నశాలానికి అంటుకుంది మన సాగరికకు. ఏ విద్య, వింటున్నాను కదా అని తక్కువ చేసి మాట్లాడితే మర్యాద ఉండదు, జాగ్రత్త అన్న సాగరిక మాటలకు కాస్త నాలుక కరుచుకుని, సారీ మేడం సారీ, ఏదో తొందరపాటులో ఒక చిన్న మాట తూలిపోయాను, అలా అని అది మనసులో పెట్టుకోకండి అంటూ లైట్గా మేనేజ్ చేయడానికి ట్రై చేసింది విద్య. నాకు తెలిసి మా అక్కకు బావకు ఆ సిస్టరే నిజం చెప్పి ఉంటుంది. కానీ ఊరికినే ఎందుకు నిజం చెప్తుంది అంటే ఖచ్చితంగా ఆ సిస్టర్ వీళ్లకు కనిపించే ఉంటుంది. కానీ ఎక్కడ కనిపించి ఉంటుంది అంటూ ఆలోచించిన విద్యకు సడన్గా వర్షిణి హాస్పిటల్లో అన్న విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే సాగరిక వైపు తిరిగి అది విషయం అంది. ఏంటి విషయం అన్న సాగరికతో, అదే మేడం, ఈ మధ్య మాకు తెలిసిన ఒక ఆమె హాస్పిటల్లో ఉంది అని చూడ్డానికి వెళ్ళాను. ఆ రోజు ఆ హాస్పిటల్లోనే వర్షిని ఉండటం గమనించాను. అదే హాస్పిటల్లో కల్పన కూడా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడే కల్పన వర్షిని కంట పడి ఉంటుంది. అందుకే వర్షిని నిలదీస్తే మొత్తం నిజం కక్కేసింది ఆమె. ఇప్పటికైనా నిజానిజాలు తెలుసుకోండి మేడం, కాస్త బుర్ర పెట్టి ఆలోచించండి, స్మార్ట్గా ఉండండి మేడం అంది విద్య కాస్త వెటకారంగా. ఎస్, అదే అయ్యి ఉంటుంది సాగరిక. ఆ సంపత్తిని హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా, కాబట్టి హాస్పిటల్లోని విషయం అంతా బయటపడి ఉంటుంది. అనవసరంగా నువ్వే కంగారు పడ్డావు అంది రాజేశ్వరి. అవునా ఆంటీ, కానీ ఇప్పుడు ఆ కల్పనను ఎలా పట్టుకోవాలి? ఖచ్చితంగా తనే నిజం చెప్పింది. ఎలా అయినా తన్ని పట్టుకుని చంపేయాలన్నంత కసిగా ఉందా ఆంటీ అంటూ మళ్ళీ ఎమోషనల్ అవుతున్న సాగరికకు, కూల్ సాగరిక, ఎవరు చెప్తే ఏంటి, విషయం అయితే అందరికీ తెలిసిపోయింది. ఇక నువ్వు తనని పట్టుకున్నా పట్టుకోకపోయినా, చంపినా చంపకపోయినా అనవసరం. ప్రస్తుతానికి విషయం మొత్తం తెలిసినా కూడా వరుణ్ పోలీసులకు చెప్పలేదు కాబట్టి నువ్వు సేఫ్ జోన్లో ఉన్నట్టే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఆ కల్పన గురించి వెతుకుతూ కోరుండి విషయాన్ని లోతుగా తవ్వితే మొత్తం మొదటికే మోసం జరుగుతుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికి ఆ విషయాలన్నీ విడిచిపెట్టాయి. ఖచ్చితంగా ఆ కల్పన వల్లే వాళ్ళకి నిజం తెలిసింది కాబట్టి కల్పనను ఖచ్చితంగా కనిపించకుండా దాచిపెడతారు వాళ్ళు. అనవసరంగా తనని వెతుకుదామని ప్రయత్నించి మీ ఇద్దరూ మళ్ళీ చిక్కుల్లో పడతారు. పైగా ఈ జరిగిన విషయంలో విద్య ఇన్వాల్వ్ అయింది అన్న విషయం కూడా వాళ్లకు తెలియదు. ఇప్పుడు కానీ మీరు అనవసరంగా ఈ విషయాన్ని పెద్దది చేసుకుంటే ఆ విషయం కూడా వాళ్ళకు తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఇంతటితో ఇది విడిచిపెట్టేయండి. అలాగే విద్య, నువ్వు కూడా ఇకపైన జాగ్రత్తగా ఉండు. ఏమాత్రం నీ మీద అనుమానం వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు నిన్ను విడిచిపెట్టే అవకాశమే లేదు అంటూ చెప్పింది రాజేశ్వరి. అవునండి, ఎంతైనా మాలా న్యూ కామర్స్కి మీలాంటి అనుభవం ఉన్న వాళ్ళకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అదే ఈరోజు నిరూపించబడింది అని రాజేశ్వరితో చెప్పి సాగరిక వైపు తిరిగి, సరే మేడం, ఇప్పటికే మీరు చాలా కోపంగా ఉన్నారు, ఈ రోజుకి ఇంకేం మాట్లాడుకోవద్దు, మీరు వెళ్ళిపోండి. ఇంకో రోజు మీ టెన్షన్స్ అన్నీ తగ్గిన తరువాత మనం కలుద్దాం అంటూ అప్పుడు వివరంగా మాట్లాడుకోవచ్చు అని చెప్పింది విద్య. అవును సాగరిక, ఇప్పటికే నువ్వు చాలా స్ట్రెస్ తీసుకున్నావు, ఇక ఇంటికి వెళ్దాం పదా అంటూ రాజేశ్వరి కూడా ప్రెషర్ చేసింది. దాంతో అక్కడి నుండి ఇంటికి బయలుదేరిపోయింది సాగరిక. కానీ ఆ రోజు, ఆ మరుసటి రోజు కూడా తనకు ప్రశాంతంగా నిద్ర పట్టలేదు. ఎలా అయినా సిస్టర్ని వెతికి కనిపెట్టాలి అనిపించింది. అందుకే ఆ మరుసటి రోజు కల్పన గురించి తెలుసుకునేందుకు హాస్పిటల్కి బయలుదేరింది సాగరిక.
ఆ మరుసటి రోజే సంపత్తిని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేయడానికి డాక్టర్స్ చెప్పారు. అందుకే ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేందుకు బయలుదేరాడు వరుణ్. బిల్డింగ్ మొత్తం పూర్తయిన తరువాత ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుని వర్షిణి దగ్గరికి వచ్చాడు వరుణ్. వరుణ్, అంకుల్ ఆరోగ్యం ఎలా ఉంది అన్న వర్షిణితో, బాగుంది వర్షిణి, ఈరోజు డాడ్ని డిశ్చార్జ్ చేస్తున్నారు, అందుకే అనుతో మాట్లాడి నిన్ను కూడా డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేయమందాం అనుకుంటున్నాను అన్నాడు వరుణ్. వద్దు వరుణ్, నేను అప్పుడే ఇంటికి రాను. ఈరోజే కదా అంకుల్ ఇంటికి వెళ్తున్నారు కాబట్టి తన ఆరోగ్యం కాస్త కుదుటపడని, 1-2 రోజుల తర్వాత నేను వస్తాను, అలా అయితే తనకు కూడా టెన్షన్ ఉండదు అంది వర్షిణి. చిన్నపిల్లవైనా సరిగ్గా చెప్పావమ్మా అంటూ నవ్వుతూ లోపలికి వచ్చారు హర్నాథ్. తాతయ్య, మీరు ఎప్పుడు వచ్చారు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు వరుణ్. ఇదిగో మా మనవరాలు తన రాకతో ఎక్కడ ఆమె మామగారు ఆరోగ్యం పాడవుతుందోనని టెన్షన్ పడుతున్నప్పుడే వచ్చాన్రా మనవడా అంటూ నవ్వాడు హరనాథ్. మీరే చూడండి తాతయ్య ఎలా అంటుందో తను, ఇంటికి రమ్మనమంటే 1-2 రోజులు ఇక్కడే ఉంటాను అంటుంది. అలా అయితే ఎలా అవుతుంది చెప్పండి? తను కూడా మనతో పాటు ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది కదా, చెప్తే అర్థం చేసుకోవట్లేదు వర్షిని అంటూ చెప్పాడు వరుణ్. లేదు వరుణ్, వర్షిని తీసుకున్న నిర్ణయం కూడా సరైనదే. ఇప్పుడే కదా సంపత్ ఆరోగ్యం కుదుట పడుతున్నది, కాస్త ఫ్రీ అవని, అప్పుడు వర్షిణిని చూసినా తన గురించి టెన్షన్ పడినా వాడికి కూడా ఇబ్బంది ఉండదు. ఈలోగా వర్షిణి గురించి జరిగిన విషయం అంతా నెమ్మదిగా సంపత్కి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిద్దాం అన్నారు హర్నాథ్. సరే తాతయ్య, మీరు చెప్పినట్టుగానే చేద్దాం అన్నాడు. కానీ వర్షిణిని విడిచిపెట్టి వెళ్లేందుకు అసలు మనస్కరించటం లేదు వరుణ్కి. కానీ అను, నేనున్నాను కదా చూసుకుంటానులే వరుణ్ అని ధైర్యం చెప్పడంతో అయిష్టంగానే సంపత్తిని తీసుకుని ఇంటికి బయలుదేరిపోయాడు వరుణ్. అదండి ఈరోజు ఎపిసోడ్. సమయానికి వరుణ్ కూడా సంపత్తిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అటు సాగరిక కల్పనను వెతికేందుకు హాస్పిటల్కి వస్తోంది. ఈ సమయంలో వర్షిణి ఒంటరిగా సాగరిక కనిపిస్తే ఏమవుతుందో, వర్షిణి ఒంటరిగా సాగరికను ఫేస్ చేయగలుగుతుందా లేదా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్. మీ నివేదిత ఆదిత్య.